మొత్తం అన్నదమ్ములంతా గురు ద్రోణాచార్యుడి దగ్గర చెట్టును చూడమన్నాడు. అందరూ చెట్టును చూశారు. కొమ్మను చూడమన్నారు, కొందరే చూశారు. గుబురాకులు చూడమన్నారు, ఇంకొందరే చూశారు. గుబురాకుల్లో ఉన్న చిలకను చూడమన్నాడు, అర్జునుడు ఒకడే చూశాడు. చిలక కన్నును చూడమన్నాడు, అర్జునుడు ఒకడే చూశాడు. ఆ కన్నును గురి చూడమన్నాడు, అర్జునుడు ఒకడే చూశాడు. బాణం కొట్టమన్నాడు, అర్జునుడు కొట్టాడు, చిలక కింద పడింది. అరే మామ, వంద మంది కొడితే చిలక ఉంటుందారా అనుకోలా, నేను కొట్టగలను అని విశ్వసించాడు. Self belief. ఆ లక్ష్యం వైపు గురి పెట్టాడు, ఈజీగా చేయొచ్చు. ఎంతమంది ఈ రోజున మీలాగా చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఈ రోజున ఉన్నత స్థాయిలో ఉన్నారో ఒక కథ చెప్తా మీకు. ఇది కథ కాదు, యథార్థ జీవితం. మీరు గూగుల్కి వెళ్ళండి, ఆయన ఎవరో కూడా తర్వాత చెప్తాను నేను. విజయవాడ దగ్గర పెద్ద కూరపాడు అనే విలేజ్ ఉంటుంది. అది ఐలాండ్. ఐలాండ్ అంటే తెలుసు కదా, చుట్టూ వాటర్ ఉంటుంది, మధ్యలో భూమి. ఆ ఊరు కృష్ణా నది అంతా చుట్టూరుగా ఉంటుంది. ఆ ఊర్లో వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి.